Audio Jungle. Audio Jungle.
Hanamkonda జిల్లా లష్కర్ సింగారంలోని బెథెల్ బాప్టిస్ట్ చర్చ్ యవనస్తుల కూడిక సంఘం ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్నామని church president Abraham, secretary Venkatesh, youth director Tony Sun తెలిపారు. లష్కర్ సింగారంలో ఇలాంటి మందిరం ఏర్పడడం చాలా సంతోషకరమని తెలిపారు. మందిరం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేశామని, కరోనా టైంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చదివితే మొదటి అధ్యాయంలో చాలా జాగ్రత్తగా చదివితే, నన్ను నీతో రావద్దు అని అనొద్దు, నీ స్థితి ఏదైతే నాదేదే, నువ్వు తింటేనే తింటా, నువ్వు పస్తుంటేనే పస్తుంటా, నువ్వు కట్టుకుంటేనే కట్టుకుంటా, నువ్వు కట్టుకోకపోతే అలాగే ఉండిపోతా నేను. పరిస్థితులు మనం ముందుకు తీసుకున్న తర్వాత గతాన్ని గతాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోయే ప్రయత్నం చేయాలి. That means the influence of past should not be on others, on us. అలాగే గతము యొక్క ప్రభావం మన మీద ఉండడానికి.
ఈరోజు బెథెల్ బాప్టిస్ట్ చర్చ్ లస్కర్ సింగారంలో ఆ, జరుగుతున్న ఈ యూత్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ అందరికీ వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క బెథెల్ బాప్టిస్ట్ చర్చ్ లస్కర్ సింగారం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరంలో ప్రారంభించబడి ఇప్పటికీ సుమారుగా యాభై ఆరు యాభై ఏడు సంవత్సరాలు జరుగుతున్నది. దానిలో భాగంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒక సంవత్సరంలో ఇక్కడ ఒక యవన సమాజం ఏర్పడి ఈనాటికి అది యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మేము దాని స్వర్ణోత్సవ సంబరాలు ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ లష్కర్ సింగారం అనే మారుమూల గ్రామంలో ఇలాంటి ఒక ఆ, మందిరం ఏర్పడడం వల్ల ఇక్కడ ఉన్న అనేక మంది జీవితాలు ఎంతమంది బాగుపడి ఒక చదువుకోవడానికి కావచ్చు, లేకపోతే సమాజంలో ఒక వ్యక్తిగా ఎదగటానికి మాకు ఈ సంఘం ఎంతగానో మాకు సహకరించిందని చెప్పుటకు మేము ఏమాత్రం మేము ఆ, సందేహించడం లేదు. దాన్ని బట్టి మేము ఆ, మా ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఎంతగానో మేము వందనశ్రమ ఉంటున్నాము. Thank you.
స్తోత్రం కలుగును గాక. ఈరోజు మరి బేతెల్ బ్యాప్టిస్ట్ సంఘ యవనస్తుల మరి యాభై సంవత్సరాల మరి సంతోషాన్ని జరుపుకోవడానికి దేవుడు కృప చూపించారు. యవనస్తులు యవనస్తుల కూడిక ప్రారంభమై యాభై సంవత్సరాలు గడుస్తున్నాయి. ఆ సందర్భంగా ఈ మహోత్సవాలు జరుగుతున్నాయి. దీని ద్వారా యవనస్తులు ఎంతోమంది ఆ, చాలా అంటే వారి యొక్క వ్యక్తిగత జీవితాలను బాగుపరుచుకొని వ్యక్తిగతంగా అంటే సమాజంలో ఎదగడం, ఇక్కడ సంఘంలో మరి గట్టి పునాదులుగా వేయడం అనేది చాలా సంతోషకరం. ఈ సందర్భంగా మరి వచ్చిన మీడియా వారందరికీ కూడా మరి వందనాలు తెలియజేస్తూ, సంఘం మరి ఇంకా ఎదుగుతుంది, ఎదగాలని మా ప్రార్థన, మా ఆశ. అందుకనే ఈ ఉత్సవాలు జరుపుతున్నాం.